AJN news కి స్వాగతం. నేను మీ దివ్య. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని
R&B guest house లో ఈ రోజు అనంతపురం సత్యసాయి ఉమ్మడి జిల్లా APJF journalist union journalist forum ఆధ్వర్యంలో స్థానిక కళ్యాణదుర్గం R&B guest house లో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా గౌరవ అధ్యక్షులు రవిచంద్ర, జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షుడు రామాంజనేయులు సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించి పాత్రికేయుల సమస్యల్లో ప్రధానమైన ఇంటి పట్టాలు అందరికీ వచ్చే విధంగా మరియు పత్రికల అక్రిడేషన్ కార్డులు, ఆరోగ్య బీమా, జర్నలిస్టుల సమస్యల పట్ల ఏపీజేఎఫ్ అండగా ఉంటామన్నారు. భవిష్యత్తులో పాత్రికేయుల సమస్యల పరిష్కారం కోసం రాజీ లేని పోరాటం చేస్తామన్నారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యల సాధన కోసం నిరంతరం ఉద్యమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం నియోజకవర్గం మండలాల జర్నలిస్టులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఉత్తమకున్న సమస్యల్ని ఏపీజేఎఫ్ వారి దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం అధ్యక్షులు రవీంద్ర మాట్లాడుతూ జర్నలిస్టులకు ఎటువంటి వేతనాలు లేకుండా రాత్రి పొగలు కష్టపడుతున్నారని, కనీసం వారికి ఇంటి సౌకర్యం, ఆరోగ్య బీమా ఇవన్నీ ప్రభుత్వం ద్వారా చేకూర్చాలని, దానిపై ఏపీజేఎఫ్ గట్టిగా పోరాటం చేస్తున్నామని తెలిపారు. అలాగే అక్రిడేషన్లకు సంబంధం లేకుండా వర్కింగ్ జర్నలిస్టులందరికీ ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని పథకాలు వర్తించాలని, దానిపై ప్రభుత్వం దృష్టికి ఏపీజేఎఫ్ తీసుకెళ్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా జర్నలిస్టులు రూపేష్, షఫీ, అస్లాం సాహెబ్, మస్తాన్, సోము, రవికుమార్, అస్లాం, షాబ్జాన్, ముబారక్, మొహమ్మద్ ఇషాక్, రఘు, వినోద్, వన్నూరు స్వామి, రంగా, మల్లికార్జున ప్రసాద్, నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అట్లా వాళ్ళు కూడా చేయాలి.
నేను అదే చెప్తా, అక్రిడేషన్ లేని వాళ్ళు అనేది ఇప్పుడు చాలా మంది సీనియర్లు ఇప్పుడు ఆ పత్రికల్లో దాంట్లో పని చేయలేక ఏదో వాళ్ళు ఇండివిజువల్ గా యూట్యూబ్ లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటారు. కానీ వాళ్ళు 20 ఏళ్ళు 30 ఏళ్ళు సమాజానికి మేలు చేసిన ఇప్పుడు అక్రిడేషన్ లేదనే పేరుతో బయటకు వారని కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒకవేళ మనం తీసుకున్నాం, అట్ the same time ఇంకొక విధంగా సడలింపులు ఇచ్చి వాళ్ళు ఇంకో రూపంలో వాళ్ళు మనం
అంతా ఎంక్వైరీ చేసి ఫ్లెక్సిబుల్ అర్హత ఉండి అంటే నిజంగా అంటే ఇప్పుడు 25 ఏళ్ళు 30 ఏళ్ళు చేసింటాడు, ఏదో సంస్థలో బయటకు వచ్చింటాడు అనివార్య కారణాల వల్ల
అట్లా
అట్లా వాళ్ళని
అక్కడ అక్రిడేషన్ రాదు. అక్రిడేషన్ కొలమానం చూడొద్దండి. నిజంగా ఇల్లు అంటే స్థలం ఉండదు, ఇల్లు ఉండదు, దీని మీదే ఉండింటాడు.
చేసింటావు కదా, ఇప్పుడు అక్కడే ఉన్నప్పుడు ఇన్నాళ్ళు చేసింటావు, నీకు రాలేదు. మళ్ళీ ఇప్పుడు కరెక్ట్గా నోట్లో పెట్టేటప్పుడు సరిగ్గా నేను పక్కన బయటికి పోతే అప్పుడు వద్దు అంటే నువ్వు ఇది ఎట్లుంటుంది మనిషికి? కాబట్టి నేనేమంటానంటే మన మధ్య స్పర్ధలు వద్దు, చేసుకోండి. ఇప్పుడు ఎందుకంటే వాడు చెప్తే నేనేది కిందలా, నువ్వు చెప్తే నేనేది కిందాలంటే దీనివల్ల మీరు ఇద్దరు నష్టపోతారు. నేనేమంటే మీకు వచ్చేది, మీకు లాభం చేకూర్చే దాంట్లో కొట్లాడుకోండి. అంటే మనకు వ్యక్తిగత మనుషులు కాబట్టి కొన్ని కొన్ని భేదాభిప్రాయాలు ఉంటాయి, దాంట్లో ఉండడం కూడా ఏం తప్పు లేదు, నేను దాన్ని తప్పు పడను. కానీ మీకు వచ్చేదానికి మాత్రం అందరూ సైలెంట్గా ఉండండి. వచ్చేదాన్ని పోగొట్టుకొని మీరు మీరు కొట్లాడుకొని తప్పు మందవుతుంది. కానీ వాళ్ళు ఒకటే. ఇప్పుడు నేను అన్ని విధాలుగా సేఫ్ సైడ్లో ఉండొచ్చు జర్నలిస్ట్గా, కానీ నాదొకటే సమస్య కాదు కదా. నేను సేఫ్ సైడ్ ఉన్నాను కాబట్టి మిగిలిన ఏడన్నా గాలికి పోనంటే నేను ఇగో పెట్టుకొని మిమ్మల్ని అందరినీ నాశనం చేయడం తప్పు కదా.
ప్రతి చోట ఇదే సమస్య ఉంది. నేను చూడదు కాదు, 33 ఏళ్ళు అయింది ఈ జిల్లాలో నేను చూడని జర్నలిస్టులు లేరు, నేను పనిచేయనంత సీనియారిటీ ఉన్న వాళ్ళు కూడా నాకు ఎవరు లేరు. నేనేం చెప్తున్నా అంటే ఓపెన్ మైండ్ అనేది లేకపోవడం వల్ల ప్రతి చోట సీనియర్లను ఒకటి, ఎలక్ట్రానిక్ మీడియా ఒకటి, రెండోది వాళ్ళకి జరగాలి ఎందుకు వీళ్ళకి జరగాలంటే ఇట్లా ఒకరు ఇద్దరు ముగ్గురు మొత్తం వ్యవస్థనంతా నాశనం చేస్తున్నారు. నేనేమంటానంటే ఇప్పుడు రామన్ చెప్పాడు, ఎంత మంచి మాట చెప్పాడు, మీరు ఇక్కడ అందరూ బాగుపడతా అన్నప్పుడు యూనియన్లే వద్దు మీకు అంతే కదా. ఇప్పుడు సమస్య అంతా ఆడొస్తుంది, నేను చేస్తే నీకు మంచి పేరు వస్తుందనో నీకు మంచి అయితే మంచి పేరు అని ఆధిపత్యం వచ్చినాడు, అదే వద్దులే, అందరూ ఉండండి, అందరూ మంచి పేరు తీసుకోండి, ఎవడొద్దంటాడు. మనకి అంతిమంగా ఏం జరగాలి, మంచి జరగాలి. ప్రధానమైన సమస్య ఏంటంటే ఇంటి స్థలాలు. ఇప్పుడు నేనేమంటే కనీసము మనం ఏమీ లేకోకున్నప్పుడు నాలుగిళ్ళు అడుకొచ్చుకునే పర్వాలే, కానీ వచ్చి పండుకునే కన్నా ఉండాలి కదా. 30 ఏళ్ళు నువ్వు జర్నలిస్ట్గా చేసినావంటే ఏం చెప్తావు? నీ రేపు నీ కొడుకో బిడ్డుకో నీ పిల్లలకి ఏం చెప్తావు చెప్పు, ఏం పొడిచినావని అంటావు. వాళ్ళే అడుగుతారు ఏం చేసినా జర్నలిస్ట్ అంటే ఏమీ లేదు. మళ్ళీ ఏమో రోజు పొద్దున్న లేచి రెడీ అయ్యి బయటకు వస్తావు. కాబట్టి అందరి సమస్య ఉంది కాబట్టి నేను ఓపెన్ మైండ్తో ఉండండి. మన మధ్య ఎన్నైనా ఇవి ఉంది కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఏదో ఒకటి మనం ఈ 3 ఏళ్ళలో మీరు చేసుకోలేకుంటే భవిష్యత్తులో నేను చెప్తున్నాను కదా, మీరు ఎప్పుడు ఏమి చేసుకోలేరు. మీరు ఏమన్నా అనుకోండి, మొత్తం తరాలు తరాలు నడుస్తుంది. ఎందుకంటే మనిషి పుట్టినోడు ఎప్పుడు కూడా ఈగోయిజం ఉంటుంది, ఇది ఉంటుంది. కాబట్టి ఎక్కడో ఒకరు ఎవరో ఒకరు ఓపెన్ మైండ్ పెద్ద మనసు చేసుకొని అంతా కలిసిపోయి మనం ఏదో ఒకటి చేద్దాం, అంతే మా ఉద్దేశం. యూనియన్ పెట్టడానికి కారణం ఏంటంటే ఏదో ఒకటి చేద్దామనే ఉద్దేశం తప్ప వీడు ఇంకో సంఘం పెట్టి మన ఆధిపత్యం మీద చూపించుకోవాలనే ఉద్దేశం అయితే సంఘానికి లేదు.
దాదాపు ఈ పార్లమెంట్లో ఇదే మనం ఫస్ట్ అనంతపురం అయిపోయింది. ఈరోజు కళ్యాణదుర్గము, రాయదుర్గం, తర్వాత అన్ని సత్యసాయి జిల్లాలో ఆల్రెడీ మొత్తం కమిటీలు వేసాం, సభ్యత్వాలు నడుస్తున్నాయి. ఇక్కడ మీరు ఈ జిల్లాలో కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఎజెండా అయితే ఫస్ట్ ఇల్లు స్థలాలు, తర్వాత ఇన్సూరెన్స్ ఏదో 1250 ఏదో కడితే 3 lakhs ఎంత వస్తుంది, తర్వాత ఒక 200 రూపాయలు ఏదో బీమా పాలసీ ఉంది 10 lakhs, ఆ పాలసీను, తర్వాత ఎడ్యుకేషన్ మీద కొంతమందికి పిల్లలు ఉంటారు, కొంతమంది పెద్ద పిల్లలు ఉంటారు, అట్లాంటి వాళ్ళకి ఎడ్యుకేషన్ మీద మెయిన్ ఒక 4-5 అంశాల మీద పోరాటం. మెయిన్ ఎజెండా ఇల్లు స్థలాలు, ఇల్లు కట్టేయడం, అవి దాని మీద ఉంటుంది. దానికి అనుగుణంగా కళ్యాణదుర్గంలో ఎవరైతే అందరినీ చేస్తాం మనకి బిగ్ టీవీ ఇట్లాంటి మొత్తం. సో మీరు బలంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని అందరినీ కలుపుకొని, ఒకవేళ ఆ సంఘమైనా ఈ సంఘమైనా ఇల్లు స్థలాల విషయానికి వస్తే అందరూ కలిసి వెళ్దామనే విధంగా కూడా మాట్లాడండి. రాని పక్షంలో మన దారి మన ఫైట్ మంది. అట్లా మొత్తం సభ్యత్వాలు చేసేసి యూనియన్ నియోజకవర్గంలో బలంగా తయారు చేస్తారని ఈరోజు సభ్యత్వం నమోదు, అదేవిధంగా నూతన కమిటీని ఎన్నుకుందాం అనుకుంటే కాకపోతే అంతా వస్తే బాగుంటుంది. ఇప్పుడు 10-15 మందితో కమిటీ వేయచ్చు, కానీ కాకపోతే సభ్యత్వాలు చేసిన తర్వాత ఎవరైతే మన దగ్గర విభేదాలు లేకోకుండా ఆ వ్యక్తిని అధ్యక్షుడిగా ఎన్నుకుందాము, నియోజకవర్గం అధ్యక్షుడు యూనియన్ తరఫున అంటే అట్లా వాళ్ళని ఎంచుకొని ఒక కమిటీని ఫామ్ చేసి ఆ నెక్స్ట్ సభ్యత్వాలు అయిపోయిన తర్వాత వారమో 10 రోజులు అయిపోయిన తర్వాత మీరు పలానా రోజు కమిటీని ఎన్నుకుందాం సార్, సభ్యత్వాలు అయిపోయినాయి అంటే నేను ఎమ్మెల్యే గారు అపాయింట్మెంట్ తీసుకుంటాను.
అప్పుడు ఆయన ముందరే కొత్త కమిటీని ఎన్నుకొని మొత్తం ఆ రోజు ఒక ఆయన్ని కూడా అడుగుదాం ఎమ్మెల్యేని.
రిప్రజెంటేషన్ రోజు రెండు.
రాయదుర్గం
రోజు కూడా
సత్యసాయి జిల్లా అంతా అయిపోయింది, ఇక్కడ మొదలు పెట్టాను.
ఫస్ట్ మా కలర్
కళ్యాణదుర్గం
అంటే అనంతపురం అయిపోయింది కదా.
అయిపోయింది.
అనంతపురం అయిపోయింది.
సాయంత్రం పెడదామంటే ఈవినింగ్ టైము అంటే మండలంలో లోపల ఉంటారు కదా విలేజ్లో, 4 గంటలకు 3 గంటల కంటే కష్టం కదా. అంటే అర్లీ మార్నింగ్ అయితే కళ్యాణదుర్గం
ఈ టైంలో పర్మిషన్.
ఈరోజు ఏపీజేఎఫ్ యూనియన్ తరఫున యాక్చువల్గా నూతన కమిటీను అదేవిధంగా సభ్యత్వం నమోదు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం వ్యాప్తంగా కూడా మీటింగ్ పెట్టడం జరిగింది.
గట్టిగా.
అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అంటే సభ్యత్వాలు నమోదు చేస్తాం సార్, నూతన కమిటీని మాకు ఒక 10 రోజుల సమయం ఇవ్వండి, కమిటీని ఏర్పాటు చేసుకుంటాము అన్నారు. అది నేను కూడా ఏదైతే ఆ విన్నపానికి స్వాగతిస్తూ ఖచ్చితంగా ఏదైతే జర్నలిస్ట్ సమస్యల పైన పోరాడడానికి మాత్రమే ఒక యూనియన్ ఉందని చెప్పొచ్చు ఏపీజేఎఫ్. అంటే రాష్ట్ర వ్యాప్తంగా యాక్టివేట్ అవడము, అదేవిధంగా అనంతపూర్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా అధ్యక్షునిగా నన్ను నియమించుకున్న తర్వాత అంటే ఎన్నికైన తర్వాత నేను అంటే మొత్తము ఏపీజేఎఫ్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 14 నియోజకవర్గాలు బలోపేతం అవడానికి ఇప్పటికే సత్యసాయి జిల్లా అంతా కూడా మొత్తం సభ్యత్వాలు దాదాపు 250 వరకు కంప్లీట్ అయిపోయినాయి. వాళ్ళంతా కూడా కమిటీలు కూడా వేసాము అక్కడ మొత్తం అన్నీను కొన్ని నియోజకవర్గాలు కమిటీలు వేయాలి. అదేవిధంగా అనంతపూర్ పార్లమెంటు పరిధిలో కూడా అనంతపూర్ అర్బన్లో అయిపోయింది సభ్యత్వం నమోదు ఆ కమిటీ కూడా. అదేవిధంగా ఈరోజు కళ్యాణదుర్గము, రాయదుర్గము ఇట్లా మొత్తం అనంతపూర్ పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాల్లో కూడా ఏపీజేఎఫ్ బలోపేతం అవడానికి ముందుగా సభ్యత్వాలు, అదేవిధంగా సభ్యత్వం అయిపోయిన తర్వాత కమిటీలు నియామకాలు చేసిన తర్వాత ప్రధానంగా జర్నలిస్ట్ సమస్యల పైన ఎజెండా మొదటిగా ఏదైతే ఇల్లు స్థలాలు, ఇల్లు పట్టాలు అంటే నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ దగ్గర నుంచి మండల స్థాయిలో ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి జర్నలిస్ట్కి కూడా ఇల్లు స్థలాలు ఇప్పించే విధంగా కూడా ఏపీజేఎఫ్ పోరాటం చేస్తుంది. అదేవిధంగా ఇన్సూరెన్స్ ఏదైతే 1250 రూపీస్ కడితే ఏదైతే 3 లక్షల వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది, అది ఇన్సూరెన్స్ చేపించడం. అదేవిధంగా ఏదన్నా ప్రమాదం జరిగితే బీమా పాలసీ కూడా 10 లక్షల వరకు బీమా పాలసీ చేయించాలనుకున్నాము. అదేవిధంగా నియోజకవర్గ సమస్యలు ఏవైనా కూడా అంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ లేకపోతే ఇంకా ఇతర సమస్యలు ఏమున్నా కూడా నియోజకవర్గంలో ఏపీజేఎఫ్ తరఫున సమస్యలపైన పోరాటం చేయడానికి మాత్రమే ఈ యూనియన్ ఉందని చెప్పచ్చు. అంటే మిగతా యూనియన్లు కూడా ఉన్నాయి, ఆ జర్నలిస్ట్ సమస్యలు మాత్రం సమస్య వచ్చినప్పుడు కలిస్తే ఏపీజేఎఫ్తో పాటు మిగతా సంఘాలు కూడా కలుపుకొని ఆ ఇష్యూని సాల్వ్ అయ్యే విధంగా ముందుకెళ్ళండి. ఒకవేళ వాళ్ళు రాకపోతే కన్నా ఖచ్చితంగా జర్నలిస్టులకు అనేది సపోర్ట్ అంటే బాసటగా జర్నలిస్ట్కి అండగా నిలుస్తుందని ఏపీజేఎఫ్ మాత్రము ఎలాంటి ఏ జర్నలిస్ట్కైనా కూడా, అది చిన్న జర్నలిస్టా, పెద్ద చిన్న పత్రిక, పెద్ద పత్రిక, లాంటి ఎలక్ట్రానిక్ పెద్ద ఛానల్లో చిన్న ఛానల్ అనేది ఉండదు. ఆ జర్నలిస్ట్కి సమస్య ఏదైనా పొలిటికల్ కానీ ఇలా ఇతర ఏమన్నా జరిగితే మాత్రం జెన్యున్గా ఆ జర్నలిస్టు అంటే ఇబ్బందికరంగా ఉన్నాడంటే మాత్రం అది ఏ పార్టీ అయినా ఏ అధికారమైనా కూడా ఏపీజేఎఫ్ మాత్రం నిలదీయడానికి ముందుంటుంది. అది కూడా ఏంటంటే మన జర్నలిస్ట్ పక్కన కూడా జర్నలిస్ట్ ఆ సంఘటన జరిగినప్పుడు మాత్రం యాక్యురసీ అంటే నిజంగా జర్నలిస్ట్ మందే తప్పు ఉందా, అసలు ఏం జరిగింది అనేది మాత్రం ఇన్డెప్త్గా తెప్పించుకున్న తర్వాత మాత్రం ఆ నిజంగా అడిగిన మన జర్నలిస్ట్ తప్పు లేకపోయినా కూడా అలాంటి ఏమన్నా జరిగితే మాత్రం ఏపీజేఎఫ్ ముందుంటుంది. మీరంతా ఖచ్చితంగా ఈ జర్నలిస్ట్కి న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుందంటే మాత్రము ఏదైతే యూనియన్లు పక్కన పెట్టి ఒక జర్నలిస్ట్గా 50 మంది 10 మంది, ఇప్పుడు మన యూనియన్లో కూడా 20 మంది 30 మంది ఉంటాం అనుకోండి. ఒకవేళ మిగతా జర్నలిస్టులు కానీ లేకపోతే ఇతర ఛానల్స్ కానీ ఇతర యూనియన్లు ఏపీజేఎఫ్ వాళ్ళు చెప్తే మనం ఎందుకు పోవాలా అనే ధోరణిలో ఉంటారు. అలా కాకోకుండా ఒకవేళ మనకి నిజంగా వాళ్ళు రారు, మనకి మంచి జరుగుతుంది, ఇల్లు పట్టా విషయంలోనే మనము ఏపీజేఎఫ్ తరఫున ప్రపోజ్ చేస్తే మిగతా వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. అలా కాకుండా మొత్తం అంతా కలిసి సాధించుకుందామంటే అప్పుడు ఈ యూనియన్ని పక్కకు పెట్టండి, ఈ ఛానల్ని కూడా ఏదైతే సంస్థ ఉందో అవి కూడా పక్కన పెట్టి కళ్యాణదుర్గం నియోజకవర్గం జర్నలిస్ట్గా మొత్తం మీరందరూ కూడా ఫైట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా కలిసి ఫైట్ చేస్తే తప్ప మనం ఇల్లు స్థలాలు కానీ మనకి రావాల్సిన జర్నలిస్ట్ సమస్యలు పరిష్కారానికి ఒక అంటే పరిష్కారం దొరకడానికి ఒక వేదిక అవుతుంది. అలా కాకోకుండా మనలోనే గ్రూపుల్లో తయారైపోయి ఇక్కడో 10 మంది అక్కడో 10 మంది ఇట్లా 3 గ్రూపులుగా విడిపోతే ఉన్న 40 మందిలో ఏది సాధించుకోలేము. సో ఆ ఐక్యత అనేది ముఖ్యం. ఐక్యత రావాలంటే ఒకవేళ ఒక స్టెప్ మనం తగ్గైనా కూడా ఏపీజేఎఫ్ ముందుంటుంది రండి, లేదంటే అవతల సంఘం ముందుందంటే మీ వెనక మేము ఉంటాం ఏపీజేఎఫ్. లేదు ఏపీజేఎఫ్ కూడా అడ్డం ఉంటుంది, యూనియన్లో వద్దంటే ఒక జర్నలిస్ట్గా ముందుంటాను రండి, మహా న్యూస్ లేకపోతే ఇంకో ఛానల్ ఇంకో ఛానల్ లేదంటే ఇంకో పత్రిక ఇంకో పత్రిక, లేదా ఆ పత్రికలు కూడా మేము ముందుకు రాలేదంటే జర్నలిస్ట్గా ముందుకు రండి మేము ఉంటాం అనే భావంతో మీరందరూ కలిసి పోరాటం చేస్తే ఖచ్చితంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సమస్యలు అనేది జర్నలిస్ట్ సమస్యలు పరిష్కారం అవుతాయి, సాధించుకోవచ్చు అనేది నా విజ్ఞప్తి. దానికి ఏమన్నా మీకు డౌట్లు ఉన్నా కూడా ఇంకా ఇన్డెప్త్గా కూడా ఏదైతే గౌరవ అధ్యక్షులు రవిచంద్ర గారు ఏపీజేఎఫ్, ఆయనకి అనుభవం ఉంది, 35 ఏళ్ళు వరకు ప్లస్ ఎన్నో సంఘాల్లో చూశాడు, ఆయన కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. ఆయన కూడా డౌట్స్ ఉంటే అడగచ్చు క్లియర్గా.
సంతోషం. అందరూ మనం కలిసికట్టుగా ఒక యూనియన్ ఏర్పాటు చేసుకోవడం అనేది మీకు తెలియదు కాదు. అందరూ కూడా యూనియన్లో కూడా పనిచేసిన వాళ్ళు, మీరు కూడా చాలామంది సీనియర్లు నాకు తెలుసు, చాలా ఛానళ్ళు పత్రికల్లో పనిచేసిన నేను చూశాను. కాబట్టి ఒకటే ఒకటి, మీరందరూ ఓపెన్ మైండ్తో ఉండండి. మీకు రావాల్సిన దానికి అందరూ ఏకంగా ఉండండి. మీకు వ్యక్తిగతంగా వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చినట్లు ఉండండి. ఇదే మేము చెప్పేది, అంతకుమించి మేము ఏం చెప్పాం సంఘాల గురించి కానీ ఇంకోటి కానీ. మీకు రావాల్సింది ఏదైనా కానీ అన్ని పక్కన పెట్టేసి అంతా ఒకటే మాట మీద పోయి మీకు కావాల్సింది తెచ్చుకోండి. మీకు వ్యక్తిగతంగా వచ్చినప్పుడు మీరు ఏమన్నా చేసుకోండి, కొట్టుకోండి, తిట్టుకోండి, కొట్లాడండి, మళ్ళీ రాత్రి అయితే ఒకటి కాండి, ఇంతే. ఇంక వేరే నేను చెప్పేది లేదు. నెంబర్ 2, అక్రిడేషన్లు. ఇప్పుడు అవకాశం ఉంది, ఒక 5 నెలలు టైం ఇచ్చారు కాబట్టి కొంత డిస్టర్బెన్స్ ఉంది. ఇప్పుడు ఆయన చెప్పినట్టు కొంత డిస్టర్బెన్స్ ఉంటాయి. అది నేను కూడా ఎందుకంటే పనిచేశాను కాబట్టి నాకు కూడా తెలుసు, ఆ సమస్య తెలియక కాదు. సరే, మనకి ఇబ్బంది వచ్చినప్పుడు దాన్ని పట్టుకొని ఊగులాడడం ఎందుకు? ఇంతకుముందు నేను హెచ్ఎం టీవీలో మన రామాంజన్ తీసేసినప్పుడు కూడా మీరు చూశారు, మీరు అప్పుడు మీరు అతని కోసం ఎంత ఫైట్ చేశాను నేను. కాబట్టి నేను ఎటువైపు కూడా ఎప్పుడు జర్నలిస్ట్ వైపే ఉంటా. యాజమాన్యం ఉంటుంది, యాజమాన్యం చెప్పుకోవాల్సింది నేను చెప్పుకుంటాను, కానీ నా దగ్గర పనిచేసే వాళ్ళని ఎలా కాపాడుకోవాలో నేను అలా కాపాడుకుంటా, అది నా డ్యూటీ. అట్లా అందరూ ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఒకరు ఒక మనస్తత్వం ఉంటుంది, ఒక వ్యక్తిత్వం ఉంటుంది, దాన్ని మనం ఏం చేయలేము. కాకపోతే మనం ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఏదో విధంగా మీరు అందరూ అక్రిడేషన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఒక అంశం. ఎందుకంటే 5 నెలల టైం ఉంది కాబట్టి, మీకు లాంగ్ టైం ఉంది కాబట్టి ప్రత్యామ్నాయం చూసుకోవడానికి. ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎవరు వద్దని నాకు తీసేసి ఉంటారు, కరెక్ట్ ఈ టైంలో పోయిందని ఫీలింగ్ కావద్దండి. ఏముంది, ఇది కాకపోతే ఇంకో 3 నెలలకు వస్తుంది మీకు. ఇప్పుడు యాక్చువల్గా మనకి పెట్టింది 3 షెడ్యూల్ పెట్టినారు. జనవరికి ఒకటి, మార్చికి ఒకటి, జూన్ ఒకటి ఇవ్వాలని అనుకున్నారు. కాబట్టి మరి ఆ 3 షెడ్యూల్ మళ్ళీ అట్లా ఎనికిపోతాయి. అంటే ఏమి, మేకు ఒకటి అవుతుంది, మళ్ళీ ఆగస్టు ఒకటి అవుతుంది, మళ్ళీ అక్టోబర్ ఒకటి అయితే 3 షెడ్యూల్ ఉంటాయి. కాబట్టి మీరే ఇది కావద్దండి, ఎవరు ఫీల్ కావద్దు. ఫస్ట్ అక్రిడేషన్ గురించి మీరే ఫీల్ కావద్దండి. అక్రిడేషన్కి మన సభ్యత్వానికి సంబంధం లేదు. ఎందుకంటే సభ్యత్వం తీసుకుంటే అక్రిడేషన్ ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. లేదంటే ఈ పొద్దు సభ్యత్వం అక్రిడేషన్ లేకపోవచ్చు, సభ్యత్వం తీసుకుంటే రేపు అక్రిడేషన్ రావచ్చు. కాబట్టి అక్రిడేషన్కి సభ్యత్వానికి కొలమానం అనేది లేదు. కాబట్టి మీరు అందరూ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ తీసుకోండి. ఇది ఒక అంశం. నెంబర్ 3, మనం కొద్దిగా ఎమ్మెల్యే గారు ప్రభుత్వం తరఫున కానీ కొంత అతను వ్యక్తిగతంగా కానీ పెట్టి ఏదైనా చేసే ఉద్దేశం అతనికి ఉంది, చేయగలడు. కాబట్టి కొంతమంది మనం పాజిటివ్ మైండ్తో పోయి కొంత మనకి మన నియోజకవర్గంలో ఏమేమి ఉందో చేపించే వాళ్ళు ఉన్నప్పుడు చేపించుకోవడం మన ధర్మం, చేపించుకోకపోవడం అంటే మన నిర్లక్ష్యము, మన అలసత్వం అవుతుంది, మన తప్పు అవుతుంది. కాబట్టి మీరందరూ ఐక్యంగా సభ్యత్వాలు చేయండి. మనకి ఎంతమంది వస్తే ఎంతమంది, 10 మంది వచ్చినా ఒక కమిటీ వేసుకోండి. ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్దాం, ఆయన కూడా పిలుద్దాం, మనం ఆయనకు ఒక చిన్న సన్మానం చేసి మన సమస్యలు ఏదో చెప్పేసి మాకు ఒక ఏడాది లోపల మా పని చేసేయమని అడుగుదాం. అంతే అంతే. అంతకుమించి ఇక్కడ ఆధిపత్య పోరు లేదు, మేమే ఉండాలనేది లేదు, మేము సాధించామని చెప్పుకోవాలనే ఆలోచన అంతకంటే లేదు. మీకు ఏదో ఒకటి మంచి జరిగితే చాలు, అంతే.
తీసి కవర్ చేసు. అవును, నిలబడినా. ఓకే.
ఇక్కడ నిలబడతారండి.
జా తూరి జా. ఉండలే సార్, ఉండలేనా? లేదు.
ఏపీడబ్ల్యూజేఎఫ్ కొత్త యూనియన్కి మా కళలు వచ్చింది.
JPJF.
మీ ఇద్దరికి.
Thank you, thank you, thank you.
APJF, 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 APJF.